భారతీయ విద్యార్థుల విషయంలో అమెరికా కఠినంగా వ్యవహరిస్తున్నప్పటికీ ప్రధాని నరేంద్ర మోదీ, విదేశాంగ మంత్రి జైశంకర్ పూర్తి మౌనం వహించారని కాంగ్రెస్ విమర్శించింది. ఈ విషయంలో చైనా గట్టిగా స్పందించిందని వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్లిన భారతీయ విద్యార్థుల సంఖ్య దాదాపు మూడు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందల ముప్పై ఉందని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ తెలిపారు. అమెరికాలో ఉన్న విదేశీ విద్యార్థుల్లో మూడో వంతు భారతీయులే ఉన్నారని వివరించారు. మూడున్నర లక్షల భారతీయ కుటుంబాలు తాము కష్టపడి సంపాదించిన డబ్బును తమ పిల్లల చదువు కోసం పెట్టి అమెరికా పంపిస్తే వారి భవిష్యత్ ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందని జైరాం రమేష్ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదులోనూ అనేక మంది అమెరికా వెళ్దామని ప్రణాళికల్లో ఉన్నారని, అయితే వారి ఆకాంక్షలు నెరవేరే అవకాశం కనిపించడం లేదని ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. చైనా విద్యార్థుల విషయంలో ట్రంప్ వైఖరిపై ఆ దేశం గట్టిగా స్పందించిందని జైరాం రమేష్ అన్నారు. ఆశ్చర్యకరంగా ప్రధాని, విదేశాంగ మంత్రి పూర్తిగా మౌనం వహించారని విమర్శించారు. ఆపరేషన్ సింధూర్ను నాలుగు రోజుల్లో ఆపేసినట్లు ట్రంప్ చేసిన ప్రకటనపైన మౌనంగానే ఉన్నారని అన్నారు. అమెరికా వెళుతున్న భారతీయ విద్యార్థుల విషయంలో కేంద్రం తీరును జైరాం రమేష్ తీవ్రంగా తప్పుపట్టారు.